తాజాంశాన్ని చూస్తున్నాం. సోనియాగాంధీ, రాహుల్‌గాంధీపై ఈడీ ఛార్జ్‌షీట్ నమోదు చేసింది. నేషనల్ హెరాల్డ్ మనీలాండరింగ్ కేసులో ఈడీ ఈ ఛార్జ్‌షీట్ నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఈడీ ఫిర్యాదుపై ఈ నెల ఇరవై ఐదున విచారణ జరపనున్న Delhi revenue Rouse Avenue court National Herald స్థిరాస్తుల జప్తునకు ఇప్పటికే నోటీసులు ఇచ్చింది ఈడీ. సోనియాగాంధీ, రాహుల్‌గాంధీపై ఈడీ ఛార్జ్‌షీట్ నమోదు చేసింది. నేషనల్ హెరాల్డ్ మనీలాండరింగ్ కేసులో ఈడీ ఈ ఛార్జ్‌షీట్ నమోదు చేసింది. సోనియా, రాహుల్ సహా కాంగ్రెస్ నేతలపై కూడా ఈడీ ఛార్జ్‌షీట్ నమోదు చేసింది. అయితే ఈడీ ఫిర్యాదుపై ఈ నెల ఇరవై ఐదున దిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరపనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఈడీ ఛార్జ్‌షీట్ వివరాలేంటి?
కాంగ్రెస్ నేతలపై దిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ ఫిర్యాదు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఈడీ ఫిర్యాదుకు సంబంధించి వివరణ ఏంటి?
నేషనల్ హెరాల్డ్ కు సంబంధించినటువంటి కేసులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు కీలకమైనటువంటి నేతలకు సంబంధించిన వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ రోజు ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో గతంలో చేసినటువంటి ఫిర్యాదు, రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ, తదుప తదనంతర పరిణామాలు, దాంతో పాటుగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రధానంగా నేషనల్ హెరాల్డ్ కి సంబంధించినటువంటి అంశాల్లో విదేశీ నిధులు, విదేశీలకు సంబంధించినటువంటి ఫండ్స్ ద్వారా నేషనల్ హెరాల్డ్ ను పెంచి పోషించారు అని చెప్పి వచ్చినటువంటి ఫిర్యాదులు, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి చేసినటువంటి ఫిర్యాదుల మేరకు ఈడీ అదేవిధంగా సిబిఐలు దర్యాప్తు ప్రారంభించారు. అయితే సిబిఐ దర్యాప్తు మధ్యలోనే నిలిచిపోయినప్పటికీ ఈడీ దర్యాప్తు కొనసాగుతుంది. ఇటీవల నేషనల్ హెరాల్డ్ కి సంబంధించినటువంటి భవనాన్ని దాదాపు ఆరు వందల అరవై కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ వ్యవహారాలు చోటు చేసుకున్నాయని చెప్పి ఇప్పటికే ఆరోపించినటువంటి ఈడీ అందుకు అనుగుణంగా నేషనల్ హెరాల్డ్ కి సంబంధించినటువంటి స్థిరాస్తులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను ప్రారంభించింది. రెండు రోజుల క్రితం చేసినటువంటి ఈ ప్రక్రియకు అనుగుణంగానే నేషనల్ హెరాల్డ్ కార్యాలయానికి, ఆ కార్యాలయాన్ని నిర్వహిస్తున్న అందరికీ కూడా నోటీసులు జారీ చేసింది. ఇదే సందర్భంలో ఈ రోజు తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నేషనల్ హెరాల్డ్ కేసులోనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీరిద్దరితో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ వ్యవహారాలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్యామ్ పిట్రోడాకు ముగ్గురికి ముగ్గురికి సంబంధించినటువంటి వ్యవహారాలు చోటు చేసుకున్నట్లుగా ఈడీ ఛార్జ్ షీట్ లో పేర్కొనడం జరిగింది. తొలిసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలైనటువంటి ఆ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఈడీ తన ఛార్జ్ షీట్ లో పేర్కొనటము, తదుపరి విచారణను, తదుపరి దర్యాప్తును కొనసాగిస్తున్నట్లుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఢిల్లీ రౌస్ అవెన్యూలోని ప్రత్యేక కోర్టుకు నివేదించింది. ఈ నెల ఇరవై ఐదో తేదీన కోర్టు విచారణ జరపనున్నట్లుగా ఇప్పటివరకు ఉన్నటువంటి అధికారిక వర్గాల సమాచారం ప్రకారం తెలుస్తోంది. ఈ ఫిర్యా ఈడీ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ తర్వాత తొలిసారి రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగబోతోంది. ఈ విచారణ అనంతరం తదుపరి దర్యాప్తుకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా బయటికి రాబోతున్నాయి.
ధన్యవాదాలు అరుణ్.